ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో వస్తున్న most awaited movie Pushpa 2 the rule. ఇక ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన గ్లింప్స్, టీజర్ రిలీజ్ చేయగా అవి సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. ఇక వీరిద్దరి కాంబోలో వచ్చిన పుష్పకు సీక్వెల్గా ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఇక నేషనల్ క్రష్ రష్మిక మందన హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఈ చిత్రంలో యాంకర్ అనసూయ మరోసారి దాక్షాయినిగా మెప్పించనున్నారు. ఇక తాజాగా అనసూయ బర్త్డే సందర్భంగా ఆమె ఫస్ట్ లుక్ పోస్టర్ని రివీల్ చేశారు మేకర్స్. అయితే ఇప్పటికే ఈ మూవీ రిలీజ్ డేట్ని కూడా ప్రకటించారు డైరెక్టర్ సుకుమార్. ఇక ఈ ఏడాది ఆగస్టు 15న థియేటర్స్లో పుష్ప 2 సందడి చెయ్యనుందని వెల్లడించారు. అయితే ఇప్పుడు తాజాగా ఈ మూవీ విడుదల వాయిదా పడుతుందనే లేటెస్ట్ టాక్ వినిపిస్తోంది. ఇక పుష్ప 2 మూవీ ఎడిటర్ ఆంటోనీ రూబెన్ డేట్స్ విషయంలో సమస్యలు రావడంతో ఆయన తప్పుకున్నట్లు సమాచారం. ఇక మరోవైపు ఎడిటింగ్ పూర్తి చేయడానికి నవీన్ సూలిని ఎంపిక చేస్తున్నట్లు సమాచారం. అయితే ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అయితే ఈ నేపథ్యంలోనే పుష్ప 2 రిలీజ్ వాయిదా పడుతుందనే వార్తలు ఊపందుకుంటున్నాయి. ఇక దీంతో బన్నీ ఫ్యాన్స్ ఆందోళనకు గురి అవుతున్నారు. ఇక అల్లు అర్జున్ ఈ నెలలో సినిమా షూటింగ్ పూర్తి చేస్తాడని చిత్ర యూనిట్ పేర్కొంది. ఇక జూన్ నాటికి మిగిలిన షూటింగ్ పూర్తి అవుతుందని, సినిమా విడుదల విషయంలో ఎలాంటి ఆలస్యం జరగదని అంటున్నారు. కాగా ఇప్పటికే ఆగస్టు 15వ తేదీన తప్పకుండా రిలీజ్ చేస్తామని సుకుమార్ చాలాసార్లు ప్రకటించారు. సో చూడాలి మరి ఆగస్టు 15వ తేదీన పుష్ప 2 రిలీజ్ అవుతుందా లేదా అన్నది.